Welcome back.
భక్తితో లేచి చేతులెత్తి మొక్కుతూ నమస్కరిస్తూ చెప్తూ ఉంటారు.
Tenth N D R F Vijayawada నుంచి నేను మాట్లాడుతున్నాను. ఈ మేము తిరుపతి డ్యూటీల గురించి వచ్చాము.
వారందరూ కూడా ధన్యులు.
ఇది నాలుగవ రోజు తిరుపతి తిరుమల బ్రహ్మోత్సవాలు, శ్రీవారి brahmotsavam.
ఇందిరారమణ గోవింద, అమ్మా లేచి నిలబడి చెప్పొచ్చు.
ఈరోజు సాయంత్రము ఏడు గంటలకి సర్వ భూపాల వాహనము స్టార్ట్ ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అవుతుంది.
లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద, గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, అనాథ రక్షక వెంకటరమణ గోవింద,
ఈ దీని తాలూకా అంటే సర్వభూపాల వాహనము ఎందుకు తిప్పాల, ఎందుకు తిప్పుతున్నారో దాని గురించి చూడండి. ఇప్పుడు మనకి మైక్లోట క్లారిటీగా చెప్తారు.
చలిగుండలవాడ వెంకటరమణ గోవింద, ఇందిరారమణ గోవింద,
ఇక్కడోట ఇది తిరుపతిలోట మైక్లోట చెప్తారు, క్లారిటీగా వినండి. ఏంటనేది ఎట్లా అనేది చూడండి.
లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద, ధాత్రీ వరద గోవింద, మేదినీ వరద గోవింద, ధరావరద గోవింద,
ఉందా గోవింద గోవింద శ్రీ వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద. ఈ ఇన్ని వీడియోలు నేను పెడుతున్నాను. ప్లీజ్ మీకు ఎవరికైనా నచ్చినట్టుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే చాలా మంది అందరూ తిరుపతి రాలేరు కదా, కొంతమందికి ఇది రీచ్ అయ్యే చూడడానికి అవకాశం కా ఉంటుంది అనమాట.
ఆంజనేయ వరద గోవింద, విభీషణ వరద గోవింద, సుగ్రీవ వరద గోవింద, జానకీ వరద గోవింద, గోవింద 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 ఎనుచున్ ముకుంద ఎనుచున్ గోపాల ఎంచున్ మహాదేవ స్తుత్య ఎంచు పదా మహాదేవ స్తుత్య పదాబ్జ ఎంచు నేను భక్తింగుల్తు నింటే ప్రభు అవకాశ పూర్ణములు కళ్యాణైక దానము.
ఎందుకంటే ప్రతిరోజు నేను సాయంత్రము మార్నింగ్ ఏ వాహనం అయితే ఆ వాహనం నేను పెడుతూనే ఉంటాను. కొంచెం మాకు సపోర్ట్ చేయండి. ఇది చూడండి, ముకుంద్ ముకుంద చూడండి ఎంత బాగా ఇతను చెప్తారో అది మీరు ఒకసారి వినండి. ఎందుకంటే సర్వభూపాల వాహనము ఎందుకు తిప్పుతున్నారు ఈ తొమ్మిది రోజులలోట చూడండి, ఇక్కడ క్లారిటీగా చెప్తారు స్వామివారి గురించి.
స్వామివారి కర్పూర నీరాజనాలు ఇస్తూ ఉన్నారు. ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద గోవింద. నేనే ఏకైక చక్రవర్తిని అనేటువంటి సత్యాన్ని చెప్పకనే చెప్తూ ఉన్నారు. అందరూ భూపాలకులు కూడా ఆయనను ఆశ్రయించి తమ యొక్క అధికార సంపదలకు మూలము నీవే అని చెప్పి కృతజ్ఞతా భావంతో ఆయనను ఆశ్రయిస్తూ ఉన్నారు.
ఒక నిమిషం.
ధనము అనంటే వైరాగ్యము ధనము. అదే తాళ్లపాక కవుల యొక్క సందేశం. మరు మరీచికలు, అయ్యా లోకంలో సంపదలుగా చెప్పబడేటువంటివి అల్పమైనవి, అవి ఎంత నశ్వరమైనవి తెలుసుకోండి. మరు మరీచికలు, తామరస పత్రాంతర సలిల బిందువులు, చెంచలలు, హస్తికర్ణాంతములు, దీపకళికా శిఖలు, బుద్భుతములు, మిడువురు పురుగుల మెరపులు, అప్రఛాయలు, ఐంద్రజాలికు నాటలు. కనుక ఇటువంటి సిరులు సిరులు కావని దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం బీయ నోపగ కదా నిన్ను వడబడితిని, పై పైని సంసార బంధములు కట్టేవు, నా పలుకు చెల్లునా Narayana అని.
వన్స్ మోర్ ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే కొంతమందికి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, చాలా మంది చూడడానికి అవకాశం ఉంటుంది. మన భారతదేశం కాదు, వేరే కంట్రీలో కూడా చాలా మంది అవకాశం ఇక్కడ దర్శనానికి వస్తారు. Okay, thank you.